ఇప్పటికి చాలా మందికి అజ్ఞానం ఎంత పేరుకుపోయిందంటే, కుబేరుడు బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే డబ్బులు వస్తాయి, ఏం రావమ్మా, తీసేయండి, వెంటనే తీసేయండి. ఆ కుబేరుడు బొమ్మ కూడా నాకు బాధ ఏమిటంటే, పోనీ ఇప్పుడు ఈ బొమ్మలు తయారు చేసిన వాళ్ళు ఎవరైనా కుబేరుడు బొమ్మ చేస్తే పెట్టుకుంటే మన మండపేట పక్కనే మనవాడే చేశాడు, మనం పెట్టు, చైనా వాడు చేశాడు, లాఫింగ్ బుద్ధ ఏదో పెట్టాడు వాడు, ఎంత పొట్టేసి అది తెచ్చి పెట్టుకుంటున్నారమ్మా, ఉండకూడదు అటువంటివి. వాటి వల్ల ఎప్పుడూ డబ్బు రాదు. మన అజ్ఞానం ఇంత బొమ్మ పెట్టుకుంటే డబ్బులు వస్తే ఏమండి, దేశంలో పేదవాళ్ళు చాలామంది ఉన్నారండి, అందరి ఇళ్లల్లో తలో బొమ్మ పెడదామండి, దయచేసి వాళ్ళందరూ ధనవంతులు అవుతారు. సాధ్యమేనా? సాధ్యమేనా? ఎందుకు అజ్ఞానంతో ఏడుస్తారు? అజ్ఞ బొమ్మల వల్ల డబ్బులు రావమ్మా. ఇంట్లో ఉన్న బొమ్మను అమ్మవారుగా భావించి ప్రార్థించి మన మనస్సులోకి మనం చూసుకుని మన సంస్కారాన్ని ప్రవర్తనని కాపాడుకుంటే ధనం కురుస్తుంది ఖచ్చితంగా, అందులో అనుమానం ఏం లేదు. బొమ్మల వల్ల డబ్బులు రావు. ఈ పిచ్చి నమ్మకాలు వదిలిపెట్టండి. ఆ బొమ్మ ఏదో ఇచ్చాం, ఏ దిశలో పెట్టాం, ఆ దిశలో పెట్టాం, ఎక్కడ పెట్టినా ఒకటే. దానివల్ల ఏమి రావు, నువ్వు తీసి తుడుచుకోవడం ఒకటే ఇక్కడ.